H-1B వీసాల దుర్వినియోగం ఆరోపణలపై అమెరికాలోని టెక్సాస్ రాష్ట్రం చర్యలు చేపట్టింది. టెక్సాస్ కేంద్రంగా పనిచేస్తున్న కొన్ని సంస్థలను లక్ష్యంగా చేసుకుని దర్యాప్తు మొదలుపెట్టింది. ఈ మేరకు Texas office of attorney general తాజాగా ఓ ప్రకటనను విడుదల చేసింది. ఉత్తర టెక్సాస్కు చెందిన 3 సంస్థలకు నోటీసులు జారీ చేసినట్లు అటార్నీ జనరల్ can Paxton వెల్లడించారు. దర్యాప్తులో భాగంగా ఈ 3 కంపెనీలు తమ వ్యాపార కార్యకలాపాలు, ఆర్థిక లావాదేవీలు, నియామక విధానాలకు సంబంధించిన పత్రాలను తప్పనిసరిగా సమర్పించాల్సి ఉంటుందని పేర్కొన్నారు. ఈ కంపెనీలు గోస్ట్ సంస్థలను సృష్టించి H-1B వీసాలను పొందేందుకు మోసపూరిత విధానాలను అనుసరించినట్లు అధికారులు గుర్తించారు. H-1B visa కార్యక్రమం దుర్వినియోగంపై పెద్ద ఎత్తున ఆందోళనలు వ్యక్తమవుతున్న వేళ టెక్సాస్ ఈ దర్యాప్తు చేపట్టడం ప్రాధాన్యం సంతరించుకుంది. మరోవైపు కొత్త H-1B visa దరఖాస్తులను తక్షణం నిలిపివేయాలని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ సంస్థలు, విశ్వవిద్యాలయాలకు టెక్సాస్ గవర్నర్ గ్రెగ్ అబాట్ ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. వచ్చే ఏడాది మే 31 వరకు ఈ నిర్ణయం అమల్లో ఉంటుందని తెలిపారు.